హాయ్ అండి. జెంటిల్మ్యాన్ మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన నివేద థామస్ గ్లామర్ పాత్రలే కాకుండా నటనకి స్కోప్ ఉండే పాత్రలు చేసేవారిలో నివేద కూడా ఒకరండి. ఈ మధ్యన జరిగిన గద్దర్ అవార్డ్ ఫంక్షన్లో నివేదను లావుగా చూసి కొంతమంది తనను అభిమానించే ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయితే, కొందరేమో నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. సన్నగా స్లిమ్గా ఉండే నివేద ఇప్పుడు ఎందుకు ఇంతలా లావ్ అయ్యింది? నివేత సొంతూరు తమిళనాడులోని చెన్నైలో పుట్టిందండి. తనకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. నివేద చిన్నప్పుడే తమిళ్లో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చేసిందండి. నెక్స్ట్ సపోర్టింగ్ రోల్స్ కూడా చేసింది. తర్వాత సీరియల్లో కూడా యాక్ట్ చేసింది. ఫస్ట్ సీరియల్లో అంత ఇన్కమ్ లేకపోవడం వల్ల సపోర్టింగ్ రోల్స్ కూడా వచ్చిందండి. సపోర్టింగ్ రోల్స్ తనకి ఇష్టం లేకున్నా తన మదర్ చెప్పడం వల్ల చేసేదండి. నెక్స్ట్ హీరోయిన్గా ఫస్ట్ మలయాళంలో వచ్చింది ఛాన్స్. ఆ తర్వాత తెలుగులో జెంటిల్మ్యాన్ మూవీలో సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. ఆ తర్వాత నాని సపోర్ట్తో కొన్ని మూవీస్లో కూడా చేసింది. నిన్ను కోరి ఇంకా కొన్ని మూవీస్ చేసింది. ఆ నెక్స్ట్ జై లవకుశ మూవీలో కూడా జూనియర్ ఎన్టీఆర్ సరసన నటించింది. ఇవన్నీ మూవీస్ కొన్ని బాగానే వచ్చాయండి. ఈ సక్సెస్తో కొన్ని మూవీస్లో ఛాన్సెస్ వచ్చి చేసింది. ఆ తర్వాత వచ్చిన మూవీలోనే తనకి చాలా అంటే అంత గుర్తింపు రాలేదు. ఆ మూవీస్ షాకిని దాకిని, నెక్స్ట్ దర్బార్ మూవీ ఇవి కూడా చేసిందండి. నెక్స్ట్ వకీల్ సాబ్లో కూడా వన్ ఆఫ్ the హీరోయిన్గా చేసింది. కొన్ని మూవీస్ సక్సెస్ అయినాయి, కొన్ని మూవీస్ ఏమో అంత గుర్తింపు రాలేదు. దీనివల్ల తనతో పాటు వచ్చిన హీరోయిన్స్లో అందరూ మంచి సక్సెస్ సాధిస్తే నివేద మాత్రం చేయలేకపోయిందని చాలా ఆ మూవీస్ సక్సెస్ లేకపోవడం వల్ల తను మానసికంగా చాలా కృంగిపోయింది. దాంతో యాంగ్జైటీ, డిప్రెషన్, పీసీఓడి అనే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల బరువు పెరిగిపోయిందండి. ఈ పీసీఓడికి దీనికి ట్రీట్మెంట్ కూడా తీసుకుంటుందండి. 28 ఏళ్ళకే తల్లి పాత్రలు కూడా చేస్తుందండి. నెక్స్ట్ మూవీ పూరి డైరెక్షన్లో విజయ్ దేవరకొండ సరసన నటిస్తుంది. అందుకోసం బరువు కూడా తగ్గాలని అనుకుంటుంది, తగ్గుతుంది. ఏది ఏమైనా ఈ నివేద తను ఆరోగ్యం మంచిగా ఉండి తను కావాలనుకున్న సక్సెస్, రావాలనుకున్న సక్సెస్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఇది నివేద థామస్ గురించి కొన్ని విషయాలండి. Thank you. Please support అండి.